హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు పసి ప్రాణంలో amma పాడిన ఆ లాలిపాటే ఈరోజు amma గురించి ఒక రెండు మాటలు వినిపిస్తానండి. ఈరోజు ఈ ప్రపంచంలోకి వచ్చి ఇంత అన్నం తింటున్నాం, హాయిగా జీవిస్తున్నామంటే దానికి కారణం మన అమ్మేనండి. మన అమ్మే కనుక ఇప్పుడు కొంతమంది తల్లుల్లాగా నాకెందుకులే ఈ బరువు అని అనుకుంటే ఎక్కడో చెత్తబుట్టల్లో దొరికేవాళ్ళం టీవీ వాళ్ళకి. మా amma అలా అనుకోలేదు. నా కడుపులో నా చిట్టి తల్లి ఉంది, నా కూతురు ఉంది, ఈ ప్రపంచానికి పరిచయం చేస్తాను అని అనుకుంది కాబట్టే నేను ఇప్పుడు భూమి మీద ఉన్నాను. మన అమ్మలేనండి మనకి నిజమైన దైవాలు. ఆ amma గురించి ఈ పాట.
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, amma ఇక నేను కడుపులో నున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్లుగా కొండంత నొప్పులు amma తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి చచ్చిన శవమోల సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కవులు కలములు amma ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన amma పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింతై వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులున్న ఓర్చుకొని అమ్మా, కక్కి ఎరిగిన పొత్తు గుడ్డాలో పిండేసి సాకిర్లో అమ్మలు సబ్బులు ఎరుగును. చిన్న నోట amma అమ్మని అంటే గావురంగా నువ్వు మారాము చేస్తే, బావురంగా amma సెంపను గిల్లి ముద్దాడి సంకన ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తల్లని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపాల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దులు పెట్టి గోలపాడి amma పడుకోబెడుతుంది అమ్మా. కమ్మనైన amma పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పిన కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిరా ఊరుకొచ్చి దెబ్బ తాకేనన్ని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దెడు లెక్కలేనన్ని ఉన్నా, కన్న కడుపే ఆస్తి పాస్తనుకుంటది, కడుపు తీపే మేడ మిద్దెలనుకుంటది. జ్వరం వచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. బిడ్డ లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖమున కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువ తరము. ఆట పాటకి మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పోబిడ్డనే బ్రతుకు బాట చూపి, 1 2 నేర్చి ఓనమాలతో పాటు చదువు పెరుగుతుంటే కన్న బిడ్డని కండ్ల ముందు చూసుకొని కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలో నాకంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు,
అమ్మ బొమ్మ కాదు, వృద్ధాశ్రమంలోనా అనాథాశ్రమంలోనా అలా పనికి మాలిన వస్తువుల్లాగా పడేయటానికి.
జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా జన్మంతా కొలిచేటి దైవం అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువ తరము.
ఈ అమ్మ పాట మా అమ్మతో పాటు ప్రతి ఒక్క అమ్మకి అంకితం. Thank you అండి. Thank you for watching.